హలో అండి, అందరికీ నమస్కారం. ఈ పూట అయితే మాత్రం ప్రజెంట్ మంచి ట్రెండింగ్లో ఉన్నటువంటి శారీ కలెక్షన్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఎక్కడ చూసినా కూడా ప్రజెంట్ ఇవైతే బాగా నడుస్తున్నాయండి. ఆన్లైన్స్ అన్నిట్లో ఒక్కొక్క చోట ఒక్కొక్క ప్రైజింగ్లో అయితే ఉన్నాయి. సో ఇవి వచ్చేటప్పటికి మనకి డోలా బేస్ అయితే వస్తుందండి. మనకి ఇలాగా స్కాలప్ వచ్చేటప్పటికి కట్ వర్క్ లేస్ టైప్ అయితే ఇచ్చారు. స్టిచ్డ్ అనమాట, స్టిచ్డ్ లేస్ అయితే ఇచ్చారండి. అదేవిధంగా కాంట్రాస్ట్ బ్లౌజ్ కాన్సెప్ట్ శారీస్ అండి. వాంటింగ్ ఉన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బుకింగ్ అయితే చేసేసుకోండి. చాలా కొంచెం క్వాంటిటీనే ఉన్నాయి కాబట్టి కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఫస్ట్ వన్ వచ్చేటప్పటికి మీకు బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్కి వైలెట్ కలర్ కాంబినేషన్. శారీ చూసారు కదా ఎంత బాగుందో. సో గ్రీన్ కలర్కి వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. సో బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి బుటీస్ అయితే ఇచ్చారు. హ్యాండ్స్కి బోర్డర్ వచ్చిందండి. అండ్ అదేవిధంగా హ్యాండ్స్కి మళ్ళీ లేస్ కాన్సెప్ట్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేటప్పటికి మీకు పళ్ళు పాటు శారీ మోర్ ఓవర్ మొత్తం సారీ ఆల్ ఓవర్ మొత్తం కూడా లేస్ అయితే వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది శారీ వచ్చేటప్పటికి. ఈచ్ వన్ శారీ వచ్చేటప్పటికి ఫోర్టీన్ డబల్ నైన్ అండి. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఫోర్టీన్ డబల్ నైన్. వాంటింగ్ ఉన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. So minimum seventeen fifty resale చేసే వాళ్ళు అలాగుంది. అలా మనం దాన్ని బట్టి చూస్తే చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చినట్టే. దట్ ఈ ఫ్రెష్ శారీస్ అండి, మిస్టేక్స్, మిస్ప్రింట్స్, వీవింగ్ డిఫెక్ట్స్ కూడా కాదు. సో ఫ్రెష్ శారీస్ అనమాట. సో ఇంకొకటి ఏంటంటే వైలెట్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. జస్ట్ మీకు కలర్స్ అనేది నేను అలా చూపిస్తాను. వైలెట్కి రెడ్ కలర్ కూడా ఉంది. ఇట్లా వైలెట్ విత్ రెడ్ అండి. ఇది వచ్చేటప్పటికి పర్పుల్ విత్ రెడ్. వేరియేషన్ చూడండి అండి. వైలెట్ పర్పుల్ మీకు క్లియర్గా అర్థమైపోతుంది. వైలెట్కి రెడ్ ఇచ్చారు, అదేవిధంగా పర్పుల్కి కూడా రెడ్ కలర్ అనేది ఇచ్చారు. ఇది వచ్చేటప్పటికి వైన్ కలర్ అండి. వైన్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్. ఇట్లా వైన్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట కలెక్షన్. ఫస్ట్ వచ్చేప్పటికి ఒక డిజైన్లో ఫోర్ శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. రెండో డిజైన్ చూపిస్తాను. అండ్ ఇది వచ్చేసరికి సెకండ్ డిజైన్ అండి. ఫస్ట్ డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరు. ఇది వచ్చేటప్పటికి మీకు వైలెట్ కలర్కి రెడ్ కలర్ అండి. సో శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా వస్తుంది. లేస్ వచ్చేటప్పటికి మీకు బార్డర్ కాన్సెప్ట్ రెడ్ అయితే రావడం జరిగింది. శారీ అంతా కూడా జరీ వీవింగ్ అయితే వస్తుందండి. సో లైట్ లావెండర్ కలర్కి రెడ్ కలర్ అండి. లావెండర్ కలర్కి రెడ్ కలర్. ఈ డిజైన్లో ఉన్న కలర్స్ కాంబినేషన్స్ అనమాట ఇవన్నీ కూడా. టూ డిజైన్స్ ఉన్నాయండి, వాటిలో కలర్స్ ఆ యొక్క సెట్ ఈ యొక్క సెట్ మాత్రమే ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసరికి వైన్ కలర్కి ఎల్లో కలర్ అండి. నాకు తెలిసి ఈ వీడియో ఎంతసేపు ఉండదండి, మోస్ట్లీ టెన్ శారీస్ కూడా లేవు. గ్రీన్ కలర్కి వైలెట్ కలర్ అండి. తొందరగా ఈ వీడియో అయితే క్లియర్ అయితే మనం వెంటనే క్లియరెన్స్ సేల్ వీడియో కూడా, ఈ వీడియో వెనకాల క్లియరెన్స్ సేల్ వీడియో కూడా వస్తుంది, వాచ్ చేయండి. సో కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసేసుకోండి. అండ్ మంచి గ్రీన్ కలర్కి వైలెట్ కలర్ అండి. ఇది వచ్చేటికి వైన్ కలర్ అండి.
గ్రీన్ కలర్ మీకు బార్డర్ కాన్సెప్టే వస్తాయండి మనకి బ్లౌజులు అన్నీ కూడాను. బార్డర్ ఏదైతే కలర్ ఇచ్చారో అదే కలర్ వస్తాయి. వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.